ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నా భక్తురాలిగా నీకు ఈరోజు మూడు పరీక్షలు పెడుతున్నానమ్మా. ఈ పరీక్షాకాలం ముగిసేలోపు నీకు నువ్వు ఒక పెద్ద శుభవార్తని వింటావు. ఈ శుభవార్త నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది అని బాబాగారు అంటున్నారండి. ఒక చక్కటి సందేశాన్ని మనకు ఈరోజు అందిస్తున్నారు. జీవితంలో నీకు చక్కటి గుణపాఠం ఈరోజు సాయి పెట్టే ఈ మూడు పరీక్షలు ఏమాత్రం అలసటగా ఉన్నా సరే మళ్ళీ ఇంత పెద్ద శుభవార్తని అందుకోలేవు, వెంటనే విను తల్లి అని బాబాగారు అంటున్నారండి. మరి ప్రతి ఒక్కరూ బాబాగారు పెట్టే పరీక్షలు ఎలా ఉండబోతున్నాయో అసలు ఈ కథ విన్నవారికి స్వయాన బాబాగారే మనకు ఈ కథని అందిస్తున్నారు. స్వయాన బాబాగారే తన భక్తుల కోసం చెప్పిన కథ అండి. ఇది విన్నవారికి నిజంగా విన్న మరో నిమిషమే అదృష్టం పట్టవచ్చు. ప్రతి ఒక్కరూ ఆస్వాదించండి. నామధారకుడు అనే ఒక గొప్ప భక్తుడు. ఈయన Saibaba కు అపర భక్తుడు. ఈయన సిద్ధయోగి అనే ఒక మహర్షి దగ్గర కూర్చుని ఈ కథని అడిగి మరీ చెప్పించుకున్నారండి. అంతటి గొప్ప కథ ఇది. ఎందుకంటే నామధారకుడు కొన్ని సంవత్సరాలు ఒక మహర్షి దగ్గర సేవ చేసుకుంటూ బ్రతికేవాడు. కానీ ఆయన పెట్టే పరీక్షలు ఈయన గెలవలేక అక్కడి నుండి పారిపోయి శ్రీ గురుడు అంటే సిద్ధయోగి దగ్గరికి వచ్చి అక్కడ కూర్చుని ఆయన దగ్గర కొన్ని విద్యాబుద్ధులు నేర్చుకుంటాడు. శ్రీగురుడు నామధారకునికి విద్య నేర్పించే భాగంలో ఒక చిన్న కథ ద్వారా శ్రీగురుడు అసలు గురువుని ఎలా సేవించాలో, విద్యను ఎలా నేర్చుకోవాలో, అసలు జ్ఞానాన్ని ఎలా పెంపొందించుకోవాలో ఈ కథ ద్వారా నామధారకునికి తెలియచేస్తాడు. ద్వాపరాయుగంలో దౌమ్యుడు అనే బ్రహ్మర్షి ఉండేవారు. ఆయన దగ్గర అరుణి, బైదుడు, ఉపమన్యువు అని ముగ్గురు శిష్యులు వేదాన్ని అభ్యసిస్తూ ఉండేవారు శ్రద్ధగా. అహంకారము మొదలైన దోషాలు తొలగి మనస్సుకు శుద్ధి కలగడానికి వెనకటి గురువులు శిష్యుల చేత సేవలు చేయిస్తూ ఉండేవారు. అతని సేవను బట్టి అతని గురుభక్తిని, మనశ్శుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారు. ఒకనాడు దౌమ్యుడు అరుణుని పిలిపిస్తాడు. పిలిపించి, నువ్వు వెంటనే వెళ్ళి పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టు, లేకపోతే వరి పైరు ఎండిపోతుంది అని చెప్తారు. అరుణి వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెడతాడు. కానీ కాలువకు ఒక చోట గండిపడి నీళ్ళన్నీ పల్లానికి పోతాయి. మట్టి రాళ్ళు ఎంత వేసినా కట్ట నిలవదు.
అప్పుడతడు ప్రాణం పోయినా సరే గురువు చెప్పినది చేసి తీరాలన్న నిశ్చయంతో ఆ గండికి తాను అడ్డుపడుకొని గురువును ధ్యానిస్తాడు. అప్పుడు ఆ నీరు అతని మీదుగా పొలానికి ప్రవహిస్తుంది. చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి ధౌమ్యుడు వచ్చి పొలం నిండుగా నీరుండడం గమనిస్తాడు. కానీ శిష్యుడే కనిపించడు. అతడు ఏ పులి బారినైనా పడ్డాడేమోనని అనుమానించి ఆయన శిష్యుని కోసం బిగ్గరగా పిలుస్తాడు. కానీ అరుణి మాత్రం ఎటువంటి సమాధానం ఇవ్వలేక కొంచెంగా శబ్దం చేస్తాడు. దానిని బట్టి ధౌమ్యుల వారు వచ్చి శిష్యుణ్ణి లేవనెత్తి కౌగిలించుకుని సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు. వెంటనే అతడు సర్వశాస్త్ర పరాంగతుడైతాడు. అప్పుడు ధౌమ్య మహర్షి, నాయనా, ఇక నువ్వు ఇంటికి వెళ్ళి తగిన కన్యను వివాహమాడి స్వధర్మమాచరించు, కృతార్థుడవుతావు అని ఆదేశిస్తాడు. అప్పుడు అరుణి గురువునకు నమస్కరించి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇలా ఈ విధంగా జరుగుతున్న కాలంలో ఒకరోజు ధౌమ్యుడు తన రెండవ శిష్యుణ్ణి పిలిచి, నాయనా, పైరు పంటకొచ్చింది, నీవు రోజూ కావలి కాచి పైరు కోసి ధాన్యం ఇంటికి చేర్చు అని చెప్పారు. వైద్యుడు తనకు గురుసేవ లభించినందుకు సంతోషించి పైరునెంతో జాగ్రత్తగా సంరక్షించుకుంటూ వస్తాడు. పంట పక్వానికొచ్చాక కోయిస్తాడు. తర్వాత ధాన్యం రాశిగా పోయించి ఆ సంగతి గురువుకు చెప్తాడు. ఆయన అతనికి ఒక బండి, ఒక దున్నపోతును ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్తాడు. అతడు ఆ బండి కాడకి ఒక ప్రక్క ఆ దున్నపోతును కట్టి మరొక దున్నపోతు లేనందున రెండవ వైపు కాడిని తన భుజాన వేసుకుని ధాన్యం ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. దారిలో ఒక చోట బురదలో ఆ దున్నపోతు కూరుకుపోతుంది. అప్పుడు వైద్యుడు దున్నపోతును విడిపించి తానొక్కడే బండిని బురదలో నుండి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ శ్రమకి ఓర్వలేక స్పృహ తప్పి పడిపోతాడు. కొంతసేపటికి ధౌమ్యుడు అక్కడికి వచ్చి అతనిని చూసి అతని గురుసేవ దీక్షకు మెచ్చి అతని మెడ నుంచి కాడి తొలగించి అతనిని లేవదీసి కౌగిలించుకుని అనుగ్రహిస్తాడు. వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా అతనిలో మేల్కొంటుంది. గురువు అతనికి సెలవిచ్చి ఇంటికి పంపారు. కొద్ది కాలంలోనే అతడు కూడా అరుణి వలె లోక ప్రసిద్ధుడైతాడు. ఇదిలా జరుగుతున్న కాలంలో ఇక ఆఖరిగా ఉపమన్యుడు. ఇక ఉపమన్యువు మాత్రమే ఆ మహర్షిని సేవిస్తూ ఉంటాడు. అతడు అతిగా భోజనం చేసేవాడు. ఆ మాంద్యం వలన విద్యాభ్యాసంలో అతని మనస్సు నిలిచేది కాదు. ధౌమ్యుడు ఆలోచించి ఒకరోజు అతనిని పిలిచి, నాయనా, నీవు గోవులను అడవికి తోలుకొని పోయి మేపుకొని వస్తూ ఉండు అని చెప్పారు. ఉపమన్యువు గోవులను అడవికి తీసుకెళ్తాడు. కొంతసేపటికి అతడికి ఆకలి వేస్తుంది. వెంటనే అతడు ఆవులను ఇంటికి తోలుకొస్తాడు. ధౌమ్యుడు అది గమనించి నీవు ప్రతిరోజు సూర్యాస్తమయం వరకు గోవులను మేపాలి అన్నారు. మరునాటి నుండి ఆవులు మేస్తూ ఉండగా బాగా ఆకలైనప్పుడు అతడు స్నానం చేసి సంధ్యావార్చుకుని దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల ఇండ్లల్లో భిక్ష తెచ్చుకుని భోజనం చేయుసాగాడు. అందువలన కొద్ది కాలానికి అతని శరీరానికి మంచి పుష్టి కలుగుతుంది. అది గమనించిన ధౌమ్యుడు ఒక రోజున అతనిని అడిగి కారణం తెలుసుకుని, నన్ను విడిచి భోజనం చేస్తావట్రా? నిత్యం నీవు చేసుకొచ్చిన భిక్ష నాకిచ్చి మరలా అడవికి పోయి ఆవులను మేపుకొని రావాలి అని ఆజ్ఞాపిస్తాడు. ఉపమన్యువు అలా చేస్తుండడం వలన ఆకలి అతనిని ఎంతగానో బాధించింది. అతను తాను మొదట తెచ్చుకున్న భిక్షను గురువు కర్పించి రెండవసారి భిక్ష తెచ్చుకుని తినేసేవాడు. అందువలన అతని శరీరం పుష్టిగా ఉండడం చూచి ధౌమ్యుడు కారణం అడిగి తెలుసుకుని ఆ రెండవ భిక్షను కూడా తమకే ఇవ్వమని ఆజ్ఞాపిస్తాడు ఆ గురువు. ఉపమన్యువు కొంచెమైనా బాధపడక అలాగే చేస్తాడు. ఆవుల దగ్గర దూడల త్రాగగా మిగిలిన పాలు, ఆ పాలను త్రాగి ఆకలి తీర్చుకుంటూ ఉంటాడు. అందువలన కొద్ది కాలంలోనే అతని శరీరం మరింత లావెక్కుతుంది. ఒకరోజు ధౌమ్యుల వారు అందుకు కారణం అడిగి తెలుసుకుని, ఒరే, పశువులు ఎంగిలి పాలు త్రాగితే పశువు వలె నీవు కూడా బుద్ధిహీనుడవుతావు, కనుక త్రాగవద్దురా అని నిషేధిస్తాడు. ఆ మరునాడు ఆకలి వేస్తుంటే జిల్లెడు పాలు ఎంగిలివి కావు కదా అని మనసులో అనుకుని వాటిని ఒక దొప్పలో పడుతుండగా ఆ పాలు కాస్త అతని కళ్ళల్లో చింది అతని కళ్ళు రెండూ కనిపించకుండా పోతాయి. తర్వాత అతడు గోవులను వెతుక్కుంటూ పోతూ పోతూ ఒక బావిలో పడిపోతాడు. సూర్యాస్తమయమైన శిష్యుడింటికి రాకపోయేసరికి అతనిని వెతుకుతూ ధౌమ్యుల వారు అడవికి వెళ్తారు. ఆయన కేక విని ఉపమన్యువు బావిలో నుండే సమాధానమిస్తాడు. ఆ మహర్షి బావి వద్దకు వెళ్ళి అతని దుస్థితి తెలుసుకుని అశ్వినీ దేవతలను ప్రార్థించమని చెబుతారు. ఇక్కడ అశ్వినీ దేవతలను ప్రార్థిస్తే ఏ విధంగా మనకు సమస్యలు తీరుతాయి అన్న విషయం కూడా తెలిపారండి. అశ్వినీ దేవతలను అప్పుడు ఉపమన్యువు ప్రార్థిస్తాడు. ఉపమన్యువు అలా చేయగానే అతనికి దృష్టి వస్తుంది. వెంటనే అతడు బావి నుండి బయటికి వచ్చి గురువుకు నమస్కరిస్తాడు. ధౌమ్యుడు అతనిని గురుభక్తికి మెచ్చి అతని తలపై చేయి పెట్టి, నాయనా, నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపించింది. నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు. వారిలో ఒకరు ఉదంకుడనే శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పిస్తాడు. ఇక అంతటితో నీ కీర్తి మరింత గొప్పగా పేరు ప్రఖ్యాతులు చెందుతుంది అని ఆశీర్వదిస్తాడు. అతడు గురుకృప వలన వేదశాస్త్ర పరాంగతుడైతాడు. ఇక అంతటితో ఉపమన్యుడు కూడా ఇంటికి వెళ్లి గృహస్థాశ్రమం స్వీకరిస్తాడు. కాలాంతరంలో ధౌమ్యుల వారి ఆశీర్వచనం పూర్తిగా ఫలిస్తుంది. ఈ విధంగా శ్రీగురుడు నామధారకునికి ఈ కథని చెప్పి ముగిస్తాడు. కాబట్టి నామధారక, గురుని అనుగ్రహంతో పొందలేనిది ఏదీ లేదు. గురుద్రోహం వలన ఇహపరాలలో సుఖమే ఉండదు. సరికదా నీవెంత తిరిగినా వ్యర్థమే. కనుక నీవు వెంటనే వెళ్ళి నీ పూర్వ గురువునే ఆశ్రయించు అని ప్రసన్నం చేసుకోమని చెబుతాడు. ఎందుకంటే నామధారకుడు తన గురువు పెట్టిన పరీక్షలు గెలవలేక పారిపోయి రావడంతో శ్రీగురుడు ఈ విధంగా అతనికి బోధించాడు. చూశారు కదా, ఈ కథని ఈ రోజు బాబాగారు మన కోసం ఎందుకు తీసుకొచ్చారు అంటే, ప్రతి మానవుడు జీవితంలో అనుభవిస్తున్న కష్టాలకు ఏదైతే కష్టం అనుభవిస్తున్నారో వాటికి ఒక ప్రత్యేకమైన కారణం అంటూ ఉంటుంది. ఆ కారణం లేనిదే వారు ఆ కష్టాన్ని అనుభవించరు అని పరిపూర్ణంగా బాబాగారు ఈ కథని అందించారండి. అంతేకాదు, ఈ కథలో ముగ్గురు శిష్యులకు పెట్టిన పరీక్షలు ఏ విధంగా ఉన్నాయో వాటిని మనం అర్థం చేసుకోగలిగితే ఎందుకు బాబాగారు మనకు ఇలాంటి పరీక్షలు పెడుతున్నారు అన్నది మనకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టే ఏదైనా సరే మన తండ్రి స్థానంలో ఉండి సాయినాథుడు ఏదైనా మంచే చేస్తాడు కాబట్టి మన మంచికే అని మనం గుర్తించి గట్టి సంకల్పంతో, గట్టి నమ్మకంతో, బాబాగారి మీద నమ్మకం, శ్రద్ధ, సబూరితో ఉండి బాబాగారు పెట్టే పరీక్షల్లో మనం గెలిచి తీరాలి. అప్పుడే మనం కూడా అరుణి, వైద్యుడు, ఉపమన్యువులాగా గొప్ప గృహస్థాశ్రమాన్ని పొందగలుగుతాము. మరి ఈరోజు బాబాగారు స్వయాన తన భక్తులకు పెట్టిన పరీక్ష అండి ఇది. ఇది నమ్మకంతో ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకుని మన జీవితంలో కూడా ఇప్పుడు మనం అనుభవిస్తున్న కష్టాలన్నీ ఆ భగవంతుడు పెడుతున్న పరీక్షలే, వీటి నుండి నేను గెలిచి తీరాలి అన్న పట్టుదలతోనే బ్రతకమని బాబాగారు కోరుతున్నారండి. మరి ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.